విజయోత్సవ సభలో పాల్గొన్న జన సైనికులు. మండల కేంద్రమైన భట్టిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు ఎర్రంశెట్టి రవీంద్ర ఆధ్వర్యంలో విజయోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వేమూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త ఓసా రాజేష్ కేక్ను కట్ చేసి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ 5 సంవత్సరాల పాటు వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రతి ఒక్కరూ ఆటుపోట్లను ఎదుర్కొని అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందనున్నదని రాజేష్ ఆశాభావం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పానుగంటి నాగేశ్వరరావు, ఎర్రంశెట్టి సాంబశివరావు, నాగిశెట్టి భాస్కర్రావు, ఎర్రంశెట్టి శ్రీనివాసరావు, కూరేటి కిషోర్, కందుకూరి శ్రీనివాసరావు, విష్ణుమూలకల సురేష్ బాబు, ఎర్రంశెట్టి మణికంఠ, ఓబులశెట్టి రమేష్, పోతాబత్తుని వెంకటకృష్ణ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి భట్టిప్రోలు మండల జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాల్లో కీలకమైనటువంటి పాత్ర వహించినటువంటి జనసేన పార్టీ ఈ కార్యకర్తలు, నాయకులు భట్టిప్రోలు మండలంలో ఎప్పుడూ లేనటువంటి అత్యధిక మెజార్టీతో జనసేన పార్టీ తరఫున మరియు తెలుగుదేశం పార్టీ కూటమితో, ఎన్డీఏ కూటమితో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నక్కా ఆనందబాబు గారు భారీ మెజార్టీతో 22,022 ఓట్ల మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఈరోజు మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు విజయోత్సవాలు జరుపుకునే క్రమంలో మన భట్టిప్రోలు గ్రామంలో మనం ఈ కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా మనం 5 సంవత్సరాలు పడిన కష్టం ఎక్కడికి పోకుండా ఈరోజు మనం మన పవన్ కళ్యాణ్ గారు అన్ని సీట్లలో 100% మనం అన్ని 21 సీట్లలో 21 సీట్లు, 2 ఎంపీ స్థానాల్లో 2 ఎంపీ స్థానాలు గెలవడం జరిగింది. ఇదే విధంగా మన జనసేన పార్టీ తరపు నుంచి కార్యకర్తలకు, నాయకులకు ఇదే ఆదేశించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది జరిగినా సరే, ఏ రైతులైనా సరే మాకు కాల్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. అన్ని విధాల జనసేన పార్టీ నుంచి మేము సహాయపడతామని, అన్ని విధాలు ఆదుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇచ్చేసిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జనసేన పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచిన సీట్లు 21 సీట్లు మెజార్టీతో గెలిచిందని, బీజేపీ టీడీపీ మెజార్టీతో గెలిచిన సందర్భంగా మరి మంత్రి వర్గ సందర్భంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మంత్రివర్గ సీట్లు సంబంధించిన ప్రమాణ స్వీకారం చేసిన దానికి మన భట్టిప్రోలు మండల ప్రెసిడెంట్ అలాగే వేమూరు సమన్వయకర్త వేమూరు ఓసా రాజేష్ గారికి తరపున మనం అందరం ఘన సత్కారం తెలుపుకుంటూ కేక్ జరిగింది. జై హింద్ జనసేన.
జై జనసేన.